మిత్రులు కిరణ్ గారి ఆధ్వర్యంలో ఆయన స్వయంగా జీటీవీ పేరుతో 2 సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకుని మూడవ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా కిరణ్కు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
అన్నదమ్ములు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటో మీకు తెలియంది కాదు. ఈరోజు ఏప్రిల్ 13వ తారీఖు, మే 13వ తారీఖు నాడు పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నాయి. ప్రధానమంత్రి అయ్యే అవకాశం వచ్చినా ప్రధానమంత్రి కావాలి అని అనుకుంటే ఆనాడు గాంధీ కుటుంబంలో రాహుల్ గాంధీ గారు ఎప్పుడో 2 పర్యాయాలు ప్రధానమంత్రి అయ్యేవాడు. అటువంటి అవకాశాన్ని వచ్చినా దాన్ని సున్నితంగా పక్కకు నెట్టి ఈ దేశ ప్రజలు, ఈ దేశ బాగోగులు, ఈ దేశ గౌరవం కాపాడాలని ప్రధానమంత్రి సీటుని ఆనాడు రాహుల్ గాంధీ గారు తీసుకోలేదు. కానీ ఈనాడు దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తేవాలి అని, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలి అని మనందరం కలలు కంటున్నాం. దాంట్లో భాగంగా ఖమ్మం పార్లమెంటు సీటును కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని మంచి మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా ఈ కొత్తగూడెం అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ శ్రేణుల్ని ఈ వేదిక ద్వారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అసెంబ్లీ ఎన్నికల్లో ఆనాడు పొత్తుల్లో భాగంగా మనం సిపిఐ పార్టీకి పొత్తుల్లో ఇదొక్క సీటు, కొత్తగూడెం సీటు ఆనాడు ఇచ్చాం. ఇదే వేదిక ద్వారా యావత్ కొత్తగూడెం అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ శ్రేణుల్ని ఒకే పిలుపుతో మన మిత్రపక్షమైన సిపిఐ పార్టీ అభ్యర్థి ఆనాడు కూనంనేని సాంబశివరావుని గెలిపించాలని పిలిచిందే తనువుగా మీ మనసుల్లో ఎన్ని బాధలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని అవాంతరాలు వస్తాయని తెలిసి కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయానికి మీ సీనన్న పిలుపుని మేరకు మీరందరూ ఆనాడు ఎలా అయితే కష్టపడి మన మిత్రపక్షమైన సిపిఐ పార్టీ అభ్యర్థిని 26-27 వేల మెజార్టీతో ఆనాడు మీరు గెలిపించారు.
అదే రకంగా ఈనాడు మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పార్లమెంట్కి నిలబడబోతున్నాడు. కాంగ్రెస్ పార్టీ గుర్తు హస్తం గుర్తు రేపు బ్యాలెట్ పేపర్ మీద బ్యాలెట్ బాక్స్ లో కనబడబోతుంది ఈవీఎంలో. ఎందుకు గెలిపించాలని ఎవరైనా అడిగితే, తెచ్చుకున్న ఇందిరమ్మ రాజ్యంలో తెలంగాణ రాష్ట్రంలో గడిచిన 110 రోజుల్లో ఆనాడు ఏవైతే 6 గ్యారంటీలు ఇచ్చామో 6 గ్యారంటీల్లో 5 గ్యారంటీలు ప్రజలకు అందించిన ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం. ఈనాడు ప్రధాన ప్రతిపక్ష పార్టీ నాయకుడు అంటే మొన్నటిదాకా ముఖ్యమంత్రిగా ఉన్న మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఎలా అవాక్కులు చవాకులు పేలుతున్నారో మీకు తెలియంది కాదు. సాధించుకున్న తెలంగాణని గడిచిన 10 సంవత్సరాలలో కళ్ళబొల్లి మాటలు చెప్పి కుళ్ళు కుతంత్రాలతో తెలంగాణ ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని ఎలా దోచుకున్నారో మీకు తెలియంది కాదు. మిషన్ భగీరథ అద్భుతంగా చేశామని చెప్పారు. సుమారు 45,000 46,000 కోట్లు తెలంగాణ ప్రజల సొమ్ముని ఆనాటి ప్రభుత్వ పెద్దలు కొల్లగొట్టారు. అది కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన పనులు కావు. ఆనాడు అధికారంలో ఉన్న ప్రభుత్వాలు టిఆర్ఎస్ పార్టీ పెద్దలు వారి దౌర్భాగ్య ఫలితమే ఆ మిషన్ భగీరథ ఈనాడు తెలంగాణ ప్రజల శాపంగా మిగిలిందని చెప్పక తప్పదు. ఈ రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో ఈ 29వ నాడు మీరు ఓటేసే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ముఖ్యులైన మీరందరూ పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించే దాంట్లో పాలు పంచుకోవాలి. మీ మనసులో ఉన్న కొన్ని విషయాల్ని తప్పకుండా ప్రతి ఒక్కరితో నేను ఇప్పుడు మాట్లాడటానికి వచ్చా. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించే దాంట్లో మీరందరూ పాలు పంచుకొని మంచి మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై కాంగ్రెస్.